Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
Atla Taddi నోము ఆధ్యాత్మికతనే కాదు, వినోదాన్ని అందించే పండుగ అట్లతద్ది. ఆశ్వీజ పౌర్ణమి వెళ్ళిన మూడవ రోజు అట్లతద్ది వస్తుంది. అంటే ఆశ్వీజ బహుళ తదియనాడు స్త్రీలంతా ఆనందోత్సాహాలతో, సంతోషాతిశయాలతో అట్లతద్ది పండుగను జరుపుకుంటారు. పిల్లలు, పెద్దలు అందరికీ ప్రమోదాన్ని కలిగించే పర్వదినం ఇది. గౌరీదేవికి నైవేద్యంగా అట్లు పెడతారు గనుకే ఈ పండుగకు అట్లతద్ది అనే పేరు వచ్చింది. అట్లతద్దినే ఉయ్యాల పండుగ అని, గోరింటాకు పండుగ అని అంటారు. మగవాళ్ళు ఈ పండుగ కోసం ఎదురుచూస్తూ ఇంట్లో ఊయల కడతారు. పెరట్లో చెట్లకి కూడా ఉయ్యాల వేస్తారు. ఈ ఉత్సవంలో పిల్లలంతా ఆసక్తిగా పాల్గొంటారు. పిల్లలు, స్త్రీలు ఉయ్యాల ఊగుతారు. పరవశంగా ఉయ్యాల ఊగుతూ అట్ల తద్దోయ్ ఆరట్లోయ్ ముద్దపప్పోయ్ మూడట్లోయ్ లాంటి సరదా పాటలు పాడుకుంటారు. గౌరీదేవికి పులిహోర, కుడుములు, పాలతాలికలు నైవేద్యంగా సమర్పిస్తారు. అట్లతద్దికి ముందు రోజును భోగి అంటారు. ఈనాడు గుమ్మాలకు తోరణాలు కడతారు. స్త్రీలంతా చేతులకు, పాదాలకు గోరింటాకు పెట్టుకుంటారు. చెయ్యి ఎర్రగా పండితే వారి అదృష్టం బాగుంటుంది అని విశ్వాసం. కన్నెపిల్లలు ఈ వ్రతం చేస్తే కోరిన వరుడు లభిస్తాడు అని, వివాహిత స్త్రీలు ఈ వ్రతం చేస్తే ఉమాదేవి అనుగ్రహానికి పాత్రులై సకల సౌభాగ్యాలను పొందుతారని పెద్దలు చెబుతారు. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం చేసుకునే వ్రతం ఇది. అట్లతద్ది నోము చేసుకునే విధానం. అట్లతద్ది జరుపుకునే ఆడవాళ్ళు తెల్లవారుజామున స్నానం చేసి పాలు పోసి వండిన పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, పెరుగులతో అన్నం తింటారు. ఆ తర్వాత ఒక రోజంతా అభోజనంగా ఉంటారు. సాయంత్రం గౌరీదేవికి పూజ చేసుకొని చంద్రుని దర్శించుకుంటారు. ఆ తర్వాత అట్లు తిని ఉపవాసం విరమిస్తారు. అప్పుడు పదకొండు రకాల కూరలతో పసందైన భోజనం చేస్తారు. అట్లతద్ది నోము నోచుకునే స్త్రీలతో పాటు వాయనం అందుకునే స్త్రీలు కూడా పగలు ఉపవాసం ఉంటారు. చేమంతి, తులసి దళం, తమలపాకు మొదలైన పుష్పాలు, పత్రాలతో పదకొండు ముడులు వేసి కట్టిన తోరాలను చేతికి ధరిస్తారు. పూజలో కలసం పెడతారు. పసుపుతో గౌరీదేవిని, గణపతిని చేసి ఉంచుతారు. పూజ అనంతరం లలితా సహస్రనామం, గౌరీ అష్టోత్తరం చదువుతారు. అనంతరం అట్లతద్ది కథ చదువుతారు. తర్వాత అక్షింతలు నెత్తిమీద వేసుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్కరికి పదకొండు అట్లు చొప్పున పెట్టి గౌరీదేవి వద్ద పెట్టిన కుడుముల్లోంచి ఒక్కొక్కరికి ఒక్కొక్క కుడుము పెట్టి తాంబూలంతో వాయనం ఇస్తారు. అనంతరం భోజనం చేయాలి. అట్లతద్ది నోములో వాయనం అందుకున్న స్త్రీలు ఆ అట్లను వాళ్ళు లేదా వారి కుటుంబీకులు మాత్రమే తినాలి. అట్లతద్ది నోము కథ చెప్పుకొని పది రకాల ఫలాలను తినడం, పది మార్లు తాంబూలం వేసుకోవడం, పది మార్లు ఊయల ఊగడం ఈ పండుగలో విశేషం. ఈ విధంగా వాయనం ఇచ్చుకుంటే గౌరీదేవి అనుగ్రహంతో పెళ్లి కాని అమ్మాయిలకు గుణవంతుడైన రూపసి భర్తగా లభిస్తాడని, పిల్లలు కలుగుతారని, ఐదవతనంతో పాటు పుణ్యం లభిస్తుంది అని తరతరాల నుంచి వస్తున్న నమ్మకం. పది మంది ముత్తైదువులకు నల్లపూసలు, లక్కకోళ్ళు, రవికెల గుడ్డ, దక్షిణ తాంబూలాలు, పది అట్లు వాయనమిచ్చి భోజనం పెట్టి ఆశీస్సులు తీసుకోవాలి. ఈ వ్రతానికి చంద్రుని ఆరాధన ప్రధానమైనది. చంద్రకళల్లో కొలువై ఉన్న శక్తిమాత అనుగ్రహం వలన స్త్రీ సౌభాగ్యం చిరకాలంగా ఉంటుంది అని, వారి కుటుంబంలో సుఖశాంతులు వర్ధిల్లుతాయి అని శాస్త్రోక్తి. అట్లతద్ది నోములోని ఆంతర్యం. ఈ పండుగలో భాగంగా అమ్మవారికి అట్లని నైవేద్యంగా పెట్టడంలో ఒక పరమార్థం ఉంది. నవగ్రహాల్లోని కుజుడికి అట్లంటే ప్రీతికరం. కుజదోష పరిహారార్థం కుజుడికి అట్లను నైవేద్యంగా పెడితే సంసారంలో ఎటువంటి అడ్డంకులు రావని నమ్మకం. స్త్రీలకు గర్భధారణలో ఎటువంటి సమస్యలు ఉండవని విజ్ఞులు చెబుతున్నారు. అట్లను తయారు చేయడానికి మినపపిండి, బియ్యపు పిండిలను ఉపయోగిస్తారు. మినుములు రాహువుకు, బియ్యం చంద్రునికి సంబంధించిన ధాన్యాలు. గర్భదోషాలు తొలగిపోవాలంటే ఈ అట్లనే వాయనంగా ఇవ్వాలని పెద్దలు అందుకే చెబుతారు. ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం ఆరోగ్య దృష్ట్యా ఎంతో మంచిది. ఆడవాళ్ళు ఇంటి పని చేయడంలో తరచూ నీళ్లలో నానుతూ తడుస్తూ ఉంటారు. చేతులు చాలాసార్లు తడుస్తూ ఉంటాయి. ఈ చర్యల వల్ల వాళ్ళ చేతులకు రోగకారక క్రిములు చేరడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అరచేతులను అంటిపెట్టుకునే విషక్రిములు పూర్తిగా నశిస్తాయి. అలాగే పిప్పుగోళ్లు రాకుండా కూడా గోరింటాకు కాపాడుతుంది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.